ఈ సంవత్సరం మా ఇంట్లో మట్టి వినాయకుడిని పెట్టే పూజ చేయాలి అనుకున్నాను. అనుకున్నానో లేదో నాకు అది వినాయకుడే దారి చూపించాడు. shamshabadలోని మా షేరవాలి సమితి నుంచి ఫ్రీగా మట్టి వినాయకులు అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసిన వాళ్ళకే కాదు, ఆ ప్రోగ్రామ్కి వెళ్ళి ఇలా పార్టిసిపేట్ చేసి మనం కూడా స్వీకరించినందుకు మనకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ మట్టి వినాయకులు చూసి నా హ్యాపీనెస్ అయితే అస్సలు నా కంట్రోల్లో లేదు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంతే, ఇలా మా చిన్ని బుజ్జి వినాయకుడు అయితే మా చేతిలోకి వచ్చేసారు. ఇంకా వెంటనే పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని మా వినాయకుని పూజ అయితే ఇలా సింపుల్ గా చేసుకున్నాము. మరీ ఎక్కువ హంగామా పడకుండా జస్ట్ నార్మల్ గా మామిడాకులు కట్టి ఇలా రెండు పక్కల కూడా దండలు పెట్టాను. మన వినాయకుడు ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు కాబట్టి మనం ఎలాంటి పర్యావరణాన్ని హాని అయితే కలిగించట్లేదు. అయినా సరే వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి మొత్తం అంతా పసుపు రాసాము. వినాయకుని మనతో పాటు ఇంకొక త్రీ డేస్ ఉంచుకోవాలనుకుంటున్నాం కాబట్టి చాలా సింపుల్ గా చలిమిడి, అటుకులు అలాగే ఉండ్రాల పాయసం చేశాను. ప్రతి సంవత్సరం మా పూజ ఎంత హ్యాపీగా జరగాలని నేనైతే కోరుకుంటాను. అండ్ మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్.